నమస్తే అండి, నా పేరు doctor D V R Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనము ల్యూకోడెర్మా అంటే వైట్ ప్యాచెస్ ఫేస్ పైన, నెక్ పైన, బాడీ పైన ఎక్కడైనా వస్తుంటే హ్యాండ్స్ పైన, దీన్ని మనం ల్యూకోడెర్మా అంటాం. దీనికి ఇంకొకటి కూడా విటిలిగో అని కూడా అంటారు. విటిలిగో అంటే ఆల్ బాడీ మొత్తం ఉంటుంది, ప్యాచెస్ కాకుండా. ఈ ల్యూకోడెర్మా అంటే మచ్చలు మచ్చలుగా వస్తుంది, ముఖ్యంగా ఐస్ పైన, కింద, లిప్స్ పైన, వీటి దగ్గర ఎక్కువగా వస్తుంది. ఇది ల్యూకోడెర్మా అంటే. విటిలిగో అంటే మొత్తం హెయిర్ నుంచి హెడ్ నుంచి మొత్తం వైట్గా ఉంటుంది. ఇది కొంచెం డిఫరెన్స్, సిమ్టమ్స్ మాత్రం ఒకటే ఉంటాయి, ట్రీట్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఒకటే ఉంటుంది. ఇది కొంతమందిలో ఆటోఇమ్యూన్ డిజార్డర్ కింద వస్తుంటుంది విటిలిగో అనేది. ల్యూకోడెర్మా అనేది జనరల్గా రావచ్చు. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే చాలా ఇయర్స్ టుగెదర్ వాడుకోవాల్సి వస్తుంది మందులు. ఇంకా అక్కడ వాడి ఇక్కడ డైరెక్ట్గా హోమియోకి రారు. ఇంగ్లీష్ మందులు, ఆయింట్మెంట్లు, లోషన్స్, సన్ స్క్రీన్ లోషన్స్ ఇవన్నీ వాడి మన దగ్గరకు వస్తారు. ఎక్కడైనా కూడా ఓన్లీ ఏదో ఒక వారం పది రోజులు తగ్గినట్టుండేది, మళ్ళీ వైట్ ప్యాచెస్ రావడం జరుగుతుంది. కానీ హోమియోలో కొంచెం సిస్టమేటిక్గా వాడితే నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. అది చిన్న చిన్న మచ్చలు ఉన్నప్పుడే రావాలి. చిన్న మచ్చలు చిన్న మచ్చలు అన్నీ కలిసి ఒక్కోసారి పెద్ద మచ్చగా తయారవుతుంది, అంటే స్ప్రెడ్ అనేది ఎక్కువ అవుతుంది. వీటిల్లో కొన్ని మచ్చలు ఎట్లా ఉంటాయంటే బార్డర్ థిక్గా ఉంటుంది, మధ్యలో వైట్గా ఉంటుంది, ఇక్కడ స్కిన్ మామూలుగా ఉంటుంది. ఇంకొంతమందిలో అంటే అది పోతుంది చెప్పడానికి ఎగ్జాంపుల్ ఏంటంటే కొంతమంది బార్డర్ ఉండదు. మనం ఇచ్చే మందులు ఇచ్చిన తర్వాత బార్డర్ పోయి స్కిన్లో ఈ స్కిన్ పక్కన స్కిన్ ఎట్లుందో అట్లా ఇది స్లోగా స్లోగా టర్న్ అవుతుంది. దీన్ని మనం ల్యూకోడర్మాగా చెప్పుకుంటాం, మచ్చలు మచ్చలు అంటే. సో ల్యూకోడర్మా వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, మేనేజ్మెంట్ ఎట్లా అంటే ఎక్కువ ఎండకు డైరెక్ట్గా ఎండకు ఎక్స్పోజ్ కాకూడదు. డైరెక్ట్ ఎండ తగలడం వల్ల వాళ్ళకు కొంచెం ప్రాబ్లం పెరుగుతుంది, ఇచ్చింగ్ అనేది రావచ్చు. సో ఇలాంటి వాళ్ళు డైరెక్ట్ ఎండ ఎక్స్పోజ్ కాకుండా ఏదైనా కవర్ చేసుకోవడం మంచిది. ఇంకోటి వచ్చేసి ల్యూకోడర్మా ఉండే వాళ్ళల్లో ఆకుకూరలు మామూలుగా తీసుకోవాలి, కొన్ని మాత్రం తినకూడదు. అంటే నిమ్మరసం కానీ చింతపండు ఇలాంటివి తినడం వల్ల ఈ పిగ్మెంటేషన్ అనేది ఇంకా డౌన్ అయిపోయి పెరుగుతుంది మచ్చలు. సో ఇలాంటి ఫుడ్కి అవాయిడ్ చేసి మిగతా మామూలుగా తీసుకోవచ్చు. ఇంకా లెమన్ రైస్ కానీ పులుపు అనేది ముఖ్యంగా ఎక్కువ పులుపు అనేది తినకూడదు, మెయిన్ అది రీజన్, చింతపండు మెయిన్. సో ఇలాంటివి డైట్లో మీరు జాగ్రత్తలు పాటిస్తే ఈ కనీసం తగ్గకపోయినా పెరగకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. మరి దీనికి ఎట్లా మార్గం అంటే హోమియోపతిలో ఎక్సలెంట్ మందులు ఉన్నాయి. ఎన్ని స్టెరాయిడ్స్ కానీ పైపుతులు ఎన్ని పెట్టినా కూడా పెద్దగా ఫలితం రాదు. ఇది ఇంకా ఇప్పుడు అల్ట్రావైలెట్ రేస్ పంపించడము, టెక్నాలజీ బాగా పెరిగింది బట్టి ఏమో చేస్తున్నారు, కానీ ఫలితం అంతగా ఆశించినంత లేదు. ఎందుకంటే ఇవన్నీ మంచి ఫలితం ఇస్తే మా దగ్గరకు వచ్చే అవకాశం ఉండదు. పేషెంట్ మళ్ళీ మా దగ్గరకు వస్తుందంటే అర్థం ఏంటి, అవి చక్కగా పనిచేయట్లేదు అంతే కదా. కాబట్టి మరి హోమియోపతిలో ఎట్లా ఇస్తున్నామంటే జెనెటికల్ కాన్స్టిట్యూషన్ సిమిలి సిమిలిమం అన్నట్టు జీసీఎస్ మెథడ్లో మీ మొత్తం పిక్చర్ మీ తల్లిదండ్రులకు ఎవరికైనా ఉందా, మీ తాత ముత్తాతలకి ఎవరికైనా ఉందా, మీకు ఎప్పటి నుంచి వచ్చింది, వస్తే మీ అలవాట్లు ఏంటి, మీ లైఫ్ స్టైల్ ఏంటి, మీ నిద్ర ఎట్లా ఉంటుంది, ఇవన్నీ హిస్టరీ మొత్తం తెలుసుకుని మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో మ్యాక్సిమం రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా స్నేహ హోమియోపతిలో ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఉంది. మీరు అపాయింట్మెంట్ తీసుకుని ఇచ్చిన నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి మీరు రండి, మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. నమస్తే.